ఒక్క ఐదు సంవత్సరాల తర్వాత లేదా పది సంవత్సరాల తర్వాత ఒక్క రూపాయి అప్పు లేకుండా మీరు సొంతంగా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారా? అది కూడా హౌస్ లోన్ లేకుండా. ఐదు లేదా పది సంవత్సరాల తర్వాత మీ పిల్లలకి మంచి చదువులు చదివించి ఒక్క రూపాయి అప్పు లేకుండా మీ పాపకి హ్యాపీగా కొన్ని కోట్లు కానీ, కోటి రూపాయలు కానీ, వంద కోట్లు కానీ, వెయ్యి కోట్లు కానీ డబ్బు పెట్టి ఒక రూపాయి అప్పు లేకుండా పెళ్లి చేయాలనుకుంటున్నారా? మీరు రిటైర్డ్ అయిన తర్వాత మనకి పెన్షన్ రాదండి ఇప్పుడున్న కాలంలో. సో ఎవరి మీద ఆధారపడుకోకుండా రైట్గా ఒక లైఫ్ని రిటైర్డ్ అయిన తర్వాత ఒక రేంజ్లో లైఫ్ని లీడ్ చేయాలనుకుంటున్నారా? సో ఇక్కడ మీ ముగ్గురికి ఒక్కటే ఒక మార్గం, అది ఏది అంటే ఈ వీడియో చూడండి, ఇంకా లేట్ వద్దు. Welcome to Great Wealth for You. అందరికీ నమస్కారం, నేను మీ Satish. Welcome to Great Wealth for You and financial advisor as well as wealth coach and N I S M certified అండి. ఇరవై సంవత్సరాల నుంచి నేను మార్కెట్లో ఉన్న ప్రతి ఒక్క కస్టమర్ ఒక లాభం నష్టాలు చూశాను. మార్కెట్ ఎంత పడుతుంది, ఎంత పెరుగుతుంది, మార్కెట్ పడినప్పుడు కస్టమర్స్ భయపడి షేర్స్ ఎలా అమ్ముకున్నారు, ప్రతి ఒక్కటి నేను అబ్జర్వ్ చేశాను. ఇప్పుడు రైట్ గైడెన్స్ ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నా, మీరు రెడీగా ఉన్నారా? సో ఇక్కడ ఏమైపోయిందంటే మీకు ఒక ఐదు సంవత్సరాల తర్వాత ఒక్క రూపాయి అప్పు లేకుండా మనం ఇల్లు కట్టుకోవాలి, హోమ్ లోన్ లేకుండా ఎలా ఇల్లు కట్టుకోవాలి అన్న దానికి ఒకటే ఒక ఆన్సర్ అయితే నేను ఈ వీడియోలో ఇవ్వబోతున్నా. పిల్లలకి ఒక్క రూపాయి అప్పు లేకుండా మంచి చదువులు, పై చదువులు చదివించే వాళ్ళ బంగారు భవిష్యత్తుకి మీరు పునాది వేయాలనుకుంటే ఇప్పుడు మనం ఏం స్టెప్ తీసుకోవాలి అనే దాన్ని కూడా ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్, ఓకేనా, మనం రిటైర్ అయిన తర్వాత మన పిల్లల మీద కానీ ఎవరి మీద కానీ ఆధారపడుకోకుండా ఇప్పుడున్న గవర్నమెంట్ ఉద్యోగాలు ఎలాంటి ఉద్యోగాల్లో కూడా మనకి పెన్షన్ అయితే రాదు. సో మనం కరెక్ట్గా ప్లాన్ చేసామంటే మనం రిటైర్డ్ అయిన తర్వాత తొందరగా రిటైర్ అయిపోవాలండి. ఇప్పుడున్న కాలంలో ఎంత తొందరగా రిటైర్డ్ అయ్యి లైఫ్ ఎంత తొందరగా ఎంజాయ్ చేయాలనుకుంటే వాళ్ళే హీరోస్. సో మీకు ఈ ఆలోచన ఉంది కాబట్టి మీరు రిటైర్డ్ అయిన తర్వాత మీకు ఎలాంటి టెన్షన్ లేకుండా మనకి హ్యూజ్గా మనకి డబ్బులు ఉండాలి. మనం హ్యాపీగా మన పిల్లల మీద ఆధారపడకుండా దేహి నాకు డబ్బులు ఎరా కొడక, నాకు డబ్బులు అల్లుడు, నాకు డబ్బులు బిడ్డ అని అనుకోకుండా మనమే వాళ్ళకి డబ్బులు ఇచ్చేలా, ఓకేనా, మన చెయ్యి పైన ఉండేలా దానికి ఏది మార్గం అంటే ఒక్కటే ఒక మార్గం ఈరోజు మీకు చెప్పబోతున్నా. ఇప్పుడు నాకు అర్థమైంది, ఇంకా మీరు ఈ వీడియో చూస్తున్నారంటే మీకు మంచి కసి ఉందని. అది ఏది అంటే ఇండియన్ స్టాక్ మార్కెట్ అండి. స్టాక్ మార్కెట్లో మనం లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్ చేసుకున్నామంటే మనకి విపరీతమైన డబ్బు అయితే మనకు వస్తుంది. మీరు వినింటారు, మీ ఫ్రెండ్స్ మీ బంధువులు ఎవరో ఒకరు చెప్పింటారు స్టాక్ మార్కెట్లో డబ్బులు పోయినాయి. ఇవంతా మార్కెట్లో మనం మార్కెట్ని ఏ విధంగా చూస్తామో మార్కెట్ కూడా మనల్ని అదే విధంగా చూస్తుందండి. ఇది జూదం అనుకుంటే మనం జూదంగానే డబ్బులు పోగొట్టుకుంటాం, లేదు ఇది బంగారు మహాలక్ష్మి మనకు డబ్బులు ఇస్తుంది అనుకుంటే అంతకు వంద రెట్లు డబ్బులు ఇస్తుందండి. మనం ఏ విధంగా చూస్తామో అదే విధంగా యద్భావం తద్భవతి.
ఇది మీరు వినింటారు, యద్భావం తద్భవతి. మనం ఏ విధంగా చూస్తాం మార్కెట్ కూడా మనకి అదే విధంగా రిటర్న్స్ ఇస్తుంది, అదే విధంగా మన దగ్గర ఉన్న డబ్బు కూడా తీసుకుంటుంది. సో ఇక్కడ చాలా జాగ్రత్తగా డిసిప్లైన్గా కొన్ని కోట్ల డబ్బులు ఎలా వచ్చాయనేది ఒక్కసారి మీకు చెప్తాను. మన ఇండియాలో డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు మీరు చాలా మంది చూసి ఉంటారు స్టాక్ మార్కెట్లో, కానీ సంపాదించిన వాళ్ళని ఈరోజు మీకు నేను చెప్పబోతున్నా. ఎవరంటే మన ఇండియాలో ఒక ఒక స్టాక్ మార్కెట్లో కేవలం ఐదే ఐదు వేల రూపాయలతో పెట్టుబడి పెట్టి కొన్ని కోట్లు సంపాదించాడు. తను ఎవరంటే తన పేరు రాకేష్ జున్జున్వాలా. రాకేష్ జున్జున్వాలా ఇతను స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేశాడు. ఎలా ఇన్వెస్ట్ చేశాడు, ఎలా కోట్లు సంపాదించాడు అనేది ఒక్కసారి చెప్తాను చూడండి. ఖచ్చితంగా కొన్ని సంవత్సరాల కిందట ఒక కంపెనీ ఉందండి. అది ఏ కంపెనీ అంటే ఐసిఐసిఐ బ్యాంక్. మీరు అందరూ వింటారు. ఐసిఐసిఐ బ్యాంకులో కేవలం ఒక షేర్ ప్రైస్ నాలుగు రూపాయలు ఉందండి. నాలుగు రూపాయలు కొన్ని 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 షేర్స్ కొని తన డిమాట్ అకౌంట్లో పెట్టుకున్నాడు. ఇప్పుడు దాని రేటు పద్నాలుగు వందల యాభై రూపాయలు పెరిగిందంటే ఒక్క లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేసింటే ఈరోజు దాని విలువ డెబ్బై ఒక్క లక్ష. ఇదే కాదు, మీకు ఇంకొక ఎగ్జాంపుల్ చూపిస్తాను. తను టైటాన్ కంపెనీ ఎంతమందికి తెలుసండి? టైటాన్ కంపెనీ, ఓకేనా, టాటాకు సంబంధించిన టైటాన్ కంపెనీ, వాచ్లు తయారు చేసే కంపెనీ అండి. అంటే నేను కట్టుకోలేదు, సారీ, ఓకేనా. వాచ్లు తయారు చేసే కంపెనీ. ఈ కంపెనీ షేర్ ఎంత ఉందో తెలుసా? మూడు రూపాయలు ఉందండి. కేవలం మూడు రూపాయల షేర్ ఈరోజు మూడు వేల ఐదు వందల రూపాయల వరకు పెరిగిందంటే ఎన్ని టైమ్స్ రిటర్న్స్ ఇచ్చింటుంది? ఇలాంటి రిటర్న్స్ ఎక్కడైనా ఇస్తుందా? సరే, ఇదొకటే కాదు, నెక్స్ట్ ఇంకో కంపెనీ చూద్దాం. ఐచర్ మోటార్స్ కంపెనీ మీకు అందరికీ తెలుసు అండి. రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్, బుట్ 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 royal Enfield bullet మీ అందరికీ తెలుసు కదా. ఈ కంపెనీ షేర్ ముప్పై రూపాయల షేర్లో ఇతను ముప్పై రూపాయలు ఇతను కొన్ని షేర్స్ కొని పెట్టుకున్నాడండి. ఇప్పుడు దాని విలువ దగ్గర దగ్గర ఐదు వేల ఆరు వందల ముప్పై వరకు పెరిగిందండి. అంటే ఇది యాక్చువల్గా యాభై వేల వరకు పెరిగింది, కానీ స్ప్లిట్ కావడం వల్ల ఈ రేట్ అయితే చూపిస్తుంది. ఇది మళ్ళీ చెప్తాను మీకు దాని గురించి, స్ప్లిట్ అంటే ఏమని. కానీ మంచి రిటర్న్స్ అయితే ఇచ్చిందండి ఐచర్ మోటార్స్లో తనకి. అండ్ నెక్స్ట్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ అండి, మనందరికీ తెలుసు హెచ్డిఎఫ్సి బ్యాంక్. హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇరవై రూపాయల్లో షేర్ కొని పెట్టుకుంటే ఈ రోజు దాని విలువ పంతొమ్మిది వందల వరకు పెరిగిందండి. అంటే అక్కడ ఒక్క లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేసింటే ఎనభై ఐదు లక్షల వరకు తనకి లాభం అయితే వచ్చిందండి. రీసెంట్గా హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్ అది కూడా అంతే, రెండు వందల అరవై రూపాయలు కొనింటే దగ్గర దగ్గర ఐదు వేలు ఆరు వేల వరకు పెరిగిందండి షేర్ అది. ఇలా చెప్పుకుంటూ పోయినామంటే కొన్ని వందల షేర్లు, వందల రెట్లు, కోట్ల రెట్లు ఇన్వెస్టర్స్కి అయితే డబ్బులు ఇచ్చిందండి. రాకేష్ జుంజున్వాలాకి తెలియదు. రాకేష్ జుంజున్వాలా మనం అనుకున్నట్లు ఎప్పుడో షేర్స్ కొన్నాడు, దగ్గర దగ్గర పది సంవత్సరాల నుంచి, పది ఇరవై ఏళ్ళ కిందట కొన్నాడు అనుకుందాం, ఓకేనా. ఇరవై సంవత్సరం నుంచి మార్కెట్ ఎన్నిసార్లు కింద పడి ఉంటుందండి, ఎన్నిసార్లు పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ ఎన్నిసార్లు పడి ఉంటుందండి. కానీ తను ఎంత పన్నా తన దగ్గర ఉన్న షేర్స్ అమ్ముకోలేదు. బాగా ఈ పాయింట్ నోట్ చేసి పెట్టుకోండి ప్రతి ఒక్కరు. మార్కెట్ ఎన్నోసార్లు తను కొన్న తర్వాత ఎన్నోసార్లు డౌన్ అయినా కూడా తన shares five percent, ten percent, twenty percent, corona టైంలో ఫార్టీ పర్సెంట్ పన్నా కూడా తన షేర్స్ అమ్మలేదండి. సో అలా అమ్మకోకుండా అలాగే ధైర్యంగా పెట్టుకోవడం వల్ల, ప్లస్ ఇంకొక పని, మార్కెట్ తగ్గినప్పుడు ధైర్యంగా ఇంకా ఇలాంటి మంచి కంపెనీస్లో ఇంకా ఎక్కువ ఇన్వెస్ట్ చేసుకోవడం వల్ల ఇప్పుడు తన అమౌంట్ అన్ని వేల కోట్లయింది.
సో ఇక్కడ మీరు కూడా మీ పిల్లలకి మంచి చదువులు చదివేయాలనుకున్నా, వాళ్ళకి బాగా ఒక్క రూపాయి అప్పు లేకుండా మీ పిల్లలకి, మీ ఆడపిల్లకి బంగారు పెట్టి లక్షణంగా ఏ గ్రేడ్గా ఒక రేంజ్లో పెళ్లి చేయాలనుకున్నా మనకు కావాల్సింది ఒకటే, షేర్ మార్కెట్ ఒకటే. ఈ విధంగా ఈ టైప్లో అయినా మనం ఇన్వెస్ట్ చేసుకున్నామంటే, మీరు సొంత ఇల్లు కట్టుకోవాలనుకున్నారు కదా, ఒక ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ ఆ చీటీలు కట్టుకోవడం, అప్పులకి వాళ్ళకి వీళ్ళకి వడ్డీలకి ఇవ్వడం, వాళ్ళు ఎగరగొట్టి అయ్యో రామాని నోరు కొట్టుకోవడం కన్నా షేర్ మార్కెట్లో మంచి కంపెనీస్ నేను చెప్పడానికి రెడీగా ఉన్నా, మీరు తీసుకోవడానికి మీరు రెడీగా ఉన్నారా? ఓకే, అండ్ మీరు రెడీగా ఉన్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీకు మార్కెట్ ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఇస్తూ ఉంటాం. మంచి మంచి రికమెండేషన్స్ మా కంపెనీ నుంచి వచ్చేటివన్నీ మేము కూడా రీసెర్చ్ చేసి మీకు పంపిస్తూ ఉంటాం. లేదు ఈ టెన్షన్ అంతా మాకు వద్దండి, మేము హ్యాపీగా మేము ఫ్రీగా ప్రశాంతంగా మేము మార్కెట్లో ఇన్వెస్ట్ చేసుకోవాలి, దానికి మాకు సరైన గైడెన్స్ ఉండాలి, ఓకేనా, రెగ్యులర్గా మీ ఇది ఉండాలి అంటే నేను రీసెంట్గా ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఒక పెయిడ్ గ్రూప్ ఛానల్ స్టార్ట్ చేశానండి. ఆ పెయిడ్ గ్రూప్ ఛానల్లో చాలామంది మంచి హ్యూజ్గా రెస్పాన్స్ ఉంది. కేవలం రెండు వేల తొమ్మిది వందలతో ఒక్క సంవత్సరం వరకు నేను మీకు సర్వీస్ ఇవ్వడానికి రెడీగా ఉన్నా. నేనే పర్సనల్గా మీకు మంచి పోర్ట్ఫోలియో అయితే చూపిస్తాను. అండ్ రెగ్యులర్గా ఒక డెబ్బై కంపెనీస్ మేము రెగ్యులర్గా మానిటర్ చేస్తుంటామండి. ఈ సెవెంటీ కంపెనీస్ ఎప్పుడు పెరుగుతాయి, ఎప్పుడు తగ్గుతాయి, ఓకేనా. మన మార్కెట్ పడినప్పుడు కూడా మా కస్టమర్స్కి షేర్స్ అమ్ముకోకుండా వాళ్ళకి ఇంకా ఒక మంచి భరోసా ఇచ్చామండి, మంచి ధైర్యాన్ని ఇచ్చాం, తక్కువ రేట్లో ఇంకా మంచి షేర్స్ కొనిచ్చామండి. ఇలాంటి సర్వీస్ మీకు కూడా కావాలి అనుకుంటే ఇప్పుడే మీరు జాయిన్ అవ్వండి. రెండు వేల తొమ్మిది వందలు ఇక్కడ కనిపిస్తున్న ఈ నెంబర్కి ఫోన్పే చేసి ఆ రిసిప్ట్ నాకు సెండ్ చేయండి. సో that మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేసుకొని మీకు మంచి సర్వీస్ ఇప్పటి నుంచే స్టార్ట్ చేద్దాం, ఇంకా లేట్ వద్దు. ఇప్పుడే రెండు వేల తొమ్మిది వందలు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేసేయండి. సో that గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. ఈ వీడియో నిజంగా మీకు జెన్యూన్ అనిపించి ఖచ్చితంగా యూస్ఫుల్ అనిపిస్తే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క మీ క్లోజ్ ఫ్రెండ్స్ ఒక ఫైవ్ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఒక లైఫ్లో వాళ్ళు కూడా గోల్స్ రీచ్ కావాలనుకున్న దానికి ఒక ఇదొక యూస్ఫుల్, ఖచ్చితంగా యూస్ఫుల్ అయితే అవుతుందండి. And thank you so much. Be wealthy. నేను మీ సతీష్. జై హింద్.